ఏర్పాటు చేశారో మనం చూసాం. మరి నీటిని లింగాకారంలో ఏ విధంగా నిర్మిస్తారు అనే ఉత్సుకత చాలా మందిలో ఉంది. జలంతో లింగాన్ని ఏ విధంగా నిర్మిస్తారు? అక్వేరియం లాగా ఏదైతే చేపలకు మనం అక్వేరియం చేస్తాం చూడండి అద్దాలతో, ఆ అద్దాలతో లేదా గ్లాస్తో లింగాన్ని చేసి అందులో ఒక వెయ్యి ఎనిమిది నదులను నింపుతారా? ఏ విధంగా చేస్తారు? అదే రహస్యం. అందరి ఊహల్లో అక్వేరియం అనేది ఉంటుంది, కానీ ఏ విధంగా ఉంటుంది అనేది మనకు పన్నెండవ తేదీ ఫిబ్రవరి పన్నెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు దివ్యమైన ముహూర్తంలో ఆవిష్కరణోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం ఆ జలలింగేశ్వర స్వామి. ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుండి పదిహేను రోజులుగా ఈ శివరాత్రి ఉత్సవం జరుగుతుంది. పదమూడు ఫిబ్రవరి పదిహేనవ తేదీన మహాశివరాత్రి అయినప్పటికీ ఇంకా భక్తుల యొక్క తాకిడి ఉంటుంది కాబట్టి జలలింగం జలలింగాన్ని ఇంకా కంటిన్యూ చేస్తూ వచ్చే భక్తులకు దర్శనానికి మాత్రం అవకాశం కల్పించడం జరుగుతుంది. అభిషేకం కేవలం శివరాత్రి నాడు ఇరవై నాలుగు గంటలు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల.